ఎం వెంకటేశ్వరరావు, ఉమా మాధురి వీళ్ళు సింగరాయకొండ నుంచి వచ్చారు. పెళ్ళై వన్ ఇయర్ అయిందయ్యా ఇప్పుడు నా దగ్గరికి వచ్చేటప్పటికి.
అవును.
తొమ్మిదో నెలలో ఇక్కడికి వచ్చారు. ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో నా దగ్గరికి వచ్చారు. వచ్చే టైంలో వాళ్ళకున్న సమస్యలు ఏంటంటే ఏఎంహెచ్ చాలా తక్కువ, జీరో పాయింట్ వన్. అలాగే భార్యకు వచ్చేటప్పటికి నీటి బుడగలు, పీసీఓడి ఉందని చెప్పారు. ఇంకా bulky uterus, multiple fibroids, M R I scan ద్వారా బల్కీ యుట్రస్, మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ అని చెప్పారు. అలాగే left tubo ovarian mass, left ovarian serous cyst ఒకటి ఉందని చెప్పారు. ఇంకా small posterior wall intramural fibroid ఒకటి ఉందని చెప్పారు. ఇవన్నీ బయట చేయించినవి వాళ్ళు. ఎంఆర్ఐలు, సిటీలు, స్కాన్లు ఇట్లా రకరకాలుగా తీసి, అలాగే భర్తకు వచ్చేటప్పటికి కణాలు నిల్లు ఉన్నాయి అని చెప్పారు. ఒకసారేమో ఆలిగో యాస్తినో టెరటోజూస్పెర్మియా, చాలా లో కౌంటు, ఆల్మోస్ట్ మొటిలిటీ లేదు, మార్ఫాలజీ లేదని చెప్పారు. ఇంకొకసారి వస్తే జీరోకి వచ్చేస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో మన దగ్గరికి వచ్చారు. ఎందుకంటే బయటంతా ఆపరేషన్లు, ఐవీఎఫ్లు చెప్పారు. పీసీఓడీలకు ఒక లాప్రోస్కోపీ, ఫైబ్రాయిడ్లకు ఒక ఆపరేషను, మళ్ళీ బోల్డ్ ఉన్నాయి కదా, బోల్డ్ ఆపరేషన్లు ఎంత చేసినా వస్తుందో లేదో తెలియదు కాబట్టి ఐవీఎఫ్, వీలైతే డోనార్, ఎందుకంటే కణాలు తక్కువ ఉన్నాయిగా. సో ఆ ఉన్న కణాలు కూడా ఆకారాలు లేదు, కదలిక లేదు కాబట్టి డోనార్కి వెళ్తే మంచిదన్నారు. ఇలా కాదు, ఈ ఆపరేషన్ లేకోకుండా, ఐవీఎఫ్ లేకోకుండా, మరి డోనార్లు లేకోకుండా చక్కగా న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ ఇస్తున్నారు ఈ డాక్టర్ గారు అని చెప్పి మన దగ్గర తెలుసుకుని మన ఫ్రెండ్, ఆయన ఫ్రెండ్ ద్వారా, అంతేనా?
అవును సార్.
ఒక ఫ్రెండ్ రెఫరెన్స్ ద్వారా వచ్చారు. వచ్చాక మన దగ్గర కూర్చుని కౌన్సిలింగ్ విన్నాక ఆయనలో ధైర్యం కలిగింది. చక్కగా టెస్టులన్నీ చేయించుకున్నారు, మందులు వాడారు. వాడిన మూడు నెలల్లోనే ప్రెగ్నెంట్ న్యాచురల్ గా. ఇదిగో బ్లడ్ టెస్ట్ కూడా చేయించాం, serum beta H C G, urine test కాదమ్మా, బ్లడ్ టెస్ట్ కూడా చేయించంటే సీరం బేటా హెచ్సిజి చేస్తే పదహారు వందల పదహారు వచ్చింది. ఐదు లోపుంటే ప్రెగ్నెంట్ కాదు, పదహారు వందల పదహారు వచ్చింది కాబట్టి ప్రెగ్నెంట్. సరే స్కాన్ తీయించండి అయ్యా అని చెప్తే స్కాన్ తీయిస్తే వాళ్ళకి ఫస్ట్లో ఒకసారి తీయించేనేమో ఓన్లీ శాక్, యోక్ శాక్ మాత్రమే కనిపిస్తుంది, ఇంకా ఇవి ఎంబ్రియో రావట్లేదు అని ఇచ్చారు. ఇదిగో ఫస్ట్ ఇదేగా ఒకటి యోక్ శాక్ మాత్రమే ఉంది, ఇంకా ఎంబ్రియో రాలేదు అని చెప్పి అన్నారు.
అవును సార్.
సరే ఇంకొక నాలుగైదు రోజులు ఆగి మళ్ళీ వెళ్ళండి అయ్యా వస్తుందని చెప్పాను. చెప్తే నెక్స్ట్ మరలా స్కాన్ తీయించారు. స్కాన్ తీస్తే ఈసారి శాక్ శాక్ అవి కూడా వచ్చేసింది. Six weeks.
ఇప్పుడు గర్భసంచిలోనే వచ్చింది, ట్యూబుల్లో కూడా రాల. అంటే ఒకే రకమైన మందులకి అటు కణాలు పెరిగాయి, కౌంట్ ఫుల్గా పెరిగింది, న్యాచురల్గా వచ్చింది. పీసీఓడి కరిగింది, కంట్రోల్ అయింది పీసీఓడి. అలాగే ఫైబ్రాయిడ్స్ అనేవి గెడ్డలు గెడ్డలుగానే ఉన్నాయి, బిడ్డ వచ్చేసింది. బిడ్డ వస్తే నేను చెప్తున్నాను గెడ్డలు అణిగిపోతాయి. మనం గెడ్డల గురించి వర్రీ అవ్వక్కర్లేదని చెప్తున్నాను. అలా చెప్పినా చాలా మందికి డౌట్గా ఉంటది, ఎందువల్ల వచ్చింది అనేది నేను తర్వాత చెప్తాను. ఎన్నిటిని ఎలా కంట్రోల్ చేశాము ఈ మూడు నెలలు అనేది నేను చెప్తాను. ఈ లోపు మనం ఒక్కసారి వారు వచ్చిన వాళ్ళ యొక్క ఒపీనియన్ విందాం. ఎందుకనంటే ఆయన కూడా బోల్డ్ చోట్ల మీలాగే బాధపడ్డారు కాబట్టి, చాలా చోట్ల ఎన్నో రకాల అవమానాలు పొందారు కాబట్టి వాళ్ళ ఒపీనియన్ విన్న తర్వాత నేను ఎలా తీసుకొచ్చాను వీళ్ళల్లో ప్రెగ్నెన్సీ అనేది చెప్తాను. చెప్పండి వెంకటేశ్వర గారు.
ఫస్ట్ డాక్టర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వచ్చిన అందరికీ నమస్కారాలు. యాక్చువల్‌గా నాకేమైందంటే నేను రైల్వే దాంట్లో జాబ్ చేస్తూ ఉంటాను. జాబ్ చేస్తా ఉంటే ఒక ట్రాక్ మ్యాన్ వాళ్ళకి ఇలాగే మేము వైఫ్‌కి చెక్ చేసుకుంటే మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆహ్, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి. మేము అక్కడ విజయవాడలో వాడుతున్నాము. నేను యూట్యూబ్‌లో చూశాను. ఒక టూ మంత్స్ అయింది. ఫోర్ మంత్స్ వాడాలని చెప్పి చెప్పారు. నేను యాక్చువల్‌గా లాస్ట్ ఇయర్ జూన్‌లోనే రావాలి. బట్ మా మమ్మీకి, డ్యాడీకి వీళ్ళందరికీ యూట్యూబ్ అంటే అదేదో తెలియక నేను చెప్తే నమ్మలే. నమ్మకుండా ఒంగోలు అని చెప్పి, తణుకు అని చెప్పి చాలా తిప్పి తిప్పితే చాలా డబ్బులయినాయి. ఆడికెళ్ళిన తర్వాత వాళ్ళందరూ ఐవీఎఫ్ చెప్పి, డోనర్స్ చెప్పి చాలా చెప్పారు. నాకింకా వాళ్ళ మీద నమ్మకం లేదు. డాక్టర్ గారి మీద నేను యూట్యూబ్‌లో వీడియోస్ చూసి నాకు చాలా నమ్మకం కలిగి, ఒకసారి డాక్టర్ గారిని కన్సల్ట్ అయితే మంచిదని చెప్పేసి నేను డాక్టర్ గారి మీద నమ్మకంతో వాళ్ళు రానన్నా సరే మా మమ్మీని, డ్యాడీ అందరిని బలవంతంగా తీసుకొని ఇక్కడికొచ్చా. వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా డాక్టర్ గారి స్పీచ్ విన్న తర్వాత వాళ్ళకి కూడా నమ్మకం కలిగింది. ఓహో! డాక్టర్ గారు చెప్పింది ఇయన్నీ చూస్తే నిజమే మనకు కూడా వస్తదేమో అని చెప్పి వాళ్ళకి నమ్మకం కలిగింది. బట్ నాకు ముందు రావడానికి ముందు నుంచే నమ్మకంతోనే నేను ఇక్కడ తీసుకొచ్చాను మా వైఫ్‌ని. బట్ అలాగే డాక్టర్ గారు చెప్పిన food, time to time medicine, doctor గారు ఇచ్చిన బుక్‌లో డైటు, టైమ్ టు టైము అవన్నీ తీసుకోవడం వల్ల, అన్నీ చేయడం వల్ల, డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్ వల్ల మా వైఫ్‌కి ఇప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
మనం చెప్తున్నాం doctor Y S Babu magic formula. Magic ఏమి లేదు, ఇది క్రిములు హార్మోన్లు. ఇందాకే చెప్పాను మీకు, క్రిములు హార్మోన్లు. ఏ క్రిములైతే ఉన్నాయో, క్రిములు ఉంటే హార్మోన్ల సెగలు ఉంటే క్రిముల వల్ల సీము గడ్డలు వస్తాయి, హార్మోన్ల సెగ వల్ల సెగ్గడ్డలు వస్తాయి. అది ఒవేరియన్ సిస్ట్ అవ్వచ్చు, చాక్లెట్ సిస్ట్ అవ్వచ్చు, ఎండోమెట్రియల్ సిస్ట్ అవ్వచ్చు, ఫైబ్రాయిడ్లు అవ్వచ్చు, గడ్డలు అవ్వచ్చు. ఈవిడికి కూడా అలాగే వచ్చినాయి. Left tubo ovarian mass, left ovarian serous cyst వచ్చింది. అలాగే పై పోస్టీరియర్ వాల్ ఇంట్రామోరల్ ఫైబ్రాయిడ్ వచ్చింది. Bulky uterus with multiple fibroids అని ఎంఆర్ఐ స్కాన్ లో కూడా చెప్పారు. అలాగే పీసీఓడి నీటి బుడగలు, పీసీఓడి నీటి బుడగలేమో హార్మోన్ల సెగగడ్డలు, ఈ ఫైబ్రాయిడ్లు ఒవేరియన్ సిస్ట్లు గడ్డలేమో చీము గడ్డలు, హార్మోన్ల సెగగడ్డలు రెండు మిక్స్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ తొలగించటము హార్మోన్లని సరిచేస్తే సరిపోద్దన్న. ఏఎంహెచ్ కూడా జీరో పాయింట్ వన్ Zero, zero point one zero. కాబట్టి ఆవిడ ఏఎంహెచ్ బాగాలేదు కాబట్టి ఐవీఎఫ్ చేయాలి, డోనార్ చేయాలి బయట వాళ్ళకి. అలాగే ఈయన కణాలు కూడా ఆకారాలు లేవు, కదలికలు లేవు, మొటిలిటీ లేవు, కౌంట్ లేవు అని చెప్పారు. అలాగే తర్వాత వస్తే జీరో కూడా అయిపోయింది కాబట్టి ఐవీఎఫ్ డోనార్ అన్నారు. ఈయనకొక డోనారు, ఆవిడికి ఒక డోనారు. ఇంకేమమ్మా బిడ్డ, ఎవరు బిడ్డ అది?
అప్పుడు రెండు కిడ్నీలు అమ్ముకోవాలి.
ఎవరు బిడ్డ? రెండు కిడ్నీలు అమ్ముకోవాలంటున్నాడు. రెండు గాజులు అమ్ముకున్నట్టు రెండు కిడ్నీలు అమ్ముకుని జేబులో చేతులు పెట్టుకుని వెళ్ళిపోవడమే నడుచుకుంటా. ఇది ఎందుకంటే నో గ్యారంటీ నో వారంటీ. మళ్ళా పైగా కనీసం దత్తత తీసుకున్నా కూడా గ్యారంటీగా బిడ్డన్న చేతిలో ఉంటది.
డాక్యుమెంట్ సైన్ చేసుకుంటారు.
ఇక్కడ బిడ్డ లేదు, కనీసం మన బిడ్డ కూడా కాదు. ఒకవేళ ఐవీఎఫ్లు అయ్యి డోనార్లు సక్సెస్ అని అనుకో, మన బిడ్డ కాదు కాదా అని ఏడుపు. ఒకవేళ సక్సెస్ కాలేదనుకో, బిడ్డ లేదు, డబ్బు పోయే, రెండు డబల్ ఏడుపు.
డబ్బు బిడ్డ పోయి డబ్బు పోయాను.
కానీ ఆనందం ఎవరికి? డాక్టర్ గారికి మాత్రమే. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, డబ్బులు వస్తాయి. ఇక్కడ గ్యారంటీయే కదా హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి అందుకే నేను చెప్తున్నా, ఇది కాదమ్మా, మనం ఎక్కడ సమస్య ఉందో అది గుర్తించి తొలగించాలి. ఈ గడ్డలు రావడానికి, సిస్టులు రావడానికి కారణమైన క్రిముల్ని, హార్మోన్లని సరి చేసుకోండి. మీ బిడ్డ మీ చేతిలోకి వస్తుంది. మీ కణాలతో మీ అండాళ్ళు సక్రమంగా ఉండి మీ బిడ్డ మీ చేతికి వస్తుంది. అప్పుడు మనకు సంతోషం. ప్రతి వ్యక్తికి తన బిడ్డ కావాలనే కోరిక ఉంటది. అలాగా బిడ్డను తెచ్చుకోవచ్చు. ఏ క్రిమి అయితే ఉందో ఆయన వీరి కణాలు ఎన్నాళ్ళు తలలు తినేసిని, తోకలు తినేసిని, తల తోక లేకుండా చేసిని, కదలికలు లేకుండా చేసిని, చివరికి మొత్తం మింగేసి గుండు సున్నా కూడా చేసినాయి ఈ మధ్యలో. ఆ క్రిముల్ని మనం గుర్తించాం, తొలగించాం మందులు పెట్టి. దెబ్బకి వెంటనే కణాలు వచ్చేసినాయి శుభ్రంగా. ఆయన కణాలతోనే ఇప్పుడు ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చింది. ఐయుఐలు చేసామా, ఆపరేషన్లు చేసామా, ఐవీఎఫ్లు చేసామా?
లేదు సార్.
ఏమీ లేదు. జస్ట్ ఆయన వీరి కణాలని క్రికెట్ ఆడుకుంటున్న క్రిముల్ని గుర్తించాం, వాటిని క్రికెట్ ఆడేసాం, బాల్ కొట్టి సిక్స్ బౌండరీ దాటించి బయట పడేసాం. క్రిములు ఎప్పుడైతే పోయినాయి ఆయన వీర్యకణం బతికింది హాయిగా. చక్కగా గర్భసంచి దగ్గరికి వెళ్ళింది, అక్కడ అండంతో కలిసింది, పిండం కింద తయారయ్యి బిడ్డ కింద ఫామ్ అయ్యింది. అది లెక్క. అర్థమైందా? అలాగా మనం సరి చేయాలి తప్ప మసిపూసి మారేడుకాయ చేస్తాను, ఐవీఎఫ్లు చేస్తానంటే ఫలితం రాదమ్మా. డబ్బులు పోవడం ఒకటే తప్ప ఏ ఫలితం ఉండదు. నువ్వు ఒకవేళ బిడ్డ రాదు, ఇందాక నేను చెప్పింది అదే, క్రిములు ఉంటే మనం మొక్క రాదు, ఒక విత్తనాన్ని తినేస్తాయి. మొక్కలు వచ్చినా కూడా మొక్కలైనా చీడాపీడా రూపంలో నాశనం చేస్తాయి, పైరుని నాశనం చేస్తాయి, పంట చేతికి రాదు, బిడ్డ అబార్షన్ అయిపోద్ది. అందుకే బిడ్డని కాపాడుకోవాలి క్రిముల నుంచి. దాని గురించే మేము రమ్మన్నాం. ఎందుకంటే ఏ క్రిములు అయితే గుర్తించి బిడ్డను తీసుకొచ్చామో అదే క్రిముల పద్మవ్యూహంలో ఇంకా బిడ్డ ఉంది. బిడ్డను కూడా కాపాడటం మన వల్లే సాధ్యం.
అక్కడున్న డాక్టర్లకి క్రిముల గొడవ తెలియదు, ఈ హార్మోన్ల గొడవ తెలియదు. వీటిని మనం ఎలాగైతే సరిచేసి గర్భసంచిలో బిడ్డను తెప్పించామో అదే విధంగా మళ్ళా బిడ్డని నిలబెట్టడం కూడా, ఆ క్రిముల పద్మవ్యూహం నుంచి జాగ్రత్తగా బయటికి తీసుకురావడం కూడా మనకే తెలుసు. కాబట్టి వచ్చి కాపాడుకోమన్నాం, ఆ మందులు తీసుకెళ్ళమన్నాం. ఆ క్రిముల పద్మవ్యూహం నుంచి బిడ్డని కాపాడే మందులు తీసుకెళ్ళడానికి ఆయన వచ్చారు. భార్య రావక్కర్లేదన్నాం, ఎందుకంటే దూరం నుంచి రావడానికి ఇబ్బంది కాబట్టి భార్య రాకపోయినా పర్లేదు, వేవుళ్ళు ఉంటాయి, వాళ్ళు రాకుండా వాళ్ళకి చేయాల్సిన టెస్టులన్నీ మనం అక్కడే చేయించేస్తున్నాం.
తీసుకొద్దామన్నాను సార్. స్పీచ్ ఇద్దానికి వద్దాం అనుకున్నాను సార్. అసలు యాక్చువల్‌గా నీరసంగా ఉండి రాలే. యాక్చువల్‌గా నేనే వస్తానని చెప్పింది.
అదే పర్లేదు, నెక్స్ట్ బిడ్డ పుట్టాకైనా వద్దురు కానీ ఏం పర్లేదు.
నీరసంగా ఉండి రాలేకపోయింది.
ఇప్పుడు ముందు బిడ్డని చక్కగా సంరక్షించుకోవాలి మనం. మీకు ఒక బుక్ కూడా ఇస్తాను ఇప్పుడు నేను.
Okay sir.
రమ్మ, ఇప్పుడు ఇన్నాళ్ళు మనము మీరు అమ్మా నాన్న కాగలరని బుక్ ఇచ్చాం. దాంట్లో మీరు ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం తింటే మంచిదని చెప్పాం.
అవును sir.
అలాగే భార్య భర్తలు ఎలా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి చెప్పాం. మరి ఇప్పుడు సంతానం పొందడానికి, సంతానాన్ని ఏపుగా ఎదిగించడానికి, బిడ్డని సంరక్షించుకోవడానికి ఏం తినాలి, ఏం తినకూడదు అనేది ఈ బుక్ని ఇస్తున్నాను.
Okay sir.
గర్భిణీగా ఇవి తినాలి, అలాగే జాగ్రత్తగా బిడ్డని కాపాడుకోవాలి.
Okay sir.
All the best.
Thanks sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best. ఆ భగవంతుడు దయ, కృప, కరుణ ఇప్పుడు దొరికింది ఆయనకి. ఇన్నాళ్ళకి ఆ దేవుడు వాళ్ళని కరుణించాడు. ఇప్పుడు అలాగే మీకు కూడా ఆ దేవుడు మంచి చెయ్యాలని చెప్పి ఆయన వీడియో ద్వారా తెలియజేస్తున్నాడు. ఏ యూట్యూబ్ వీడియో ద్వారా అయితే ఆయన దేవుడు ద్వారా చూసుకుని ఇక్కడికి వచ్చాడో అదే యూట్యూబ్ వీడియో కూడా మీ దగ్గరికి చేరింది అంటే మీరు దేవుడు కృపకి పాత్రులయ్యారని అర్థం. లేకపోతే మీకు వీడియో కనపడదు. అది ఎన్నో లక్షల వీడియోల్లో ఈ వీడియో కనపడిందంటే అర్థం మిమ్మల్ని కూడా దేవుడు పిలుస్తున్నాడని అర్థం. అలా చూశారు కాబట్టే, మీరు వచ్చారు కాబట్టే వాడగలుగుతున్నారు. ఇక్కడికి రావాలంటే అంతే. ఫీజు మాత్రం ఐదు వందలే సంవత్సరానికి, బిడ్డ పుట్టే వరకు, గర్భిణీ వచ్చే వరకు అలా చేసుకుంటూ వస్తున్నాం. సరే వెంకటేశ్వరరావు గారు, మీకు అభినందనలు.
Thanks sir.
Singarayakonda, సింగరాయకొండనా మీది?
ఆ!
అక్కడ ఉంటారా?
ఆ! ఫ్యామిలీ అక్కడ ఉండదు సార్. ఒరిజినల్ భీమవరం సార్ మాది యాక్చువల్‌గా.
ఉండేది భీమవరమా?
అహా! ఉండేది సింగరాయకొండ సార్.
ఫ్యామ్ ఇప్పుడు చేసేది భీమవరమా?
ఫ్యా జాబ్ చేసి సింగరాయకొండ సార్.
జాబ్ చేసేది సింగరాయకొండ, నేటివ్ భీమవరం మీది.
నేటివ్ భీమవరం సార్. మా అత్తగారు తణుకు సార్.
ఓ అత్తగారిది తణుకు. ఇన్ని జిల్లాలను కవర్ చేశాను.
హ్మ్.
భీమవరం, తణుకు, భీమవరం బుల్లోడివి, తణుకు బుల్లెమ్మ, చేసేది సింగరాయకొండ.
అవును sir.
Okay, anyhow congrats, thank you.
Thank you so much sir.
ఇక మీకు మందులు అవి ఇస్తారు మన వాళ్ళు, కింద ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Okay sir.
అలాగే మనకి వీడియో ఇచ్చారు, మీలో కూడా ధైర్యం కలగాలని ముందుకొచ్చి ఇలా మీకు ఇన్స్పిరేషన్గా కొంచెం మోటివేషనల్గా ఉంటుందని ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. ఆయన ఇలాంటి వాళ్ళు కొంచెం అరుదు. మనకు వెంకటేశ్వరరావు ఉమామాధురికి మనం గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం.